అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు రెండు వందల పద్నాలుగవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్న అందరికీ కూడా నమస్కారం. మన ముందు మాటగా ధార్మికము ఆధ్యాత్మికము చర్చిస్తున్నాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. ధార్మికంలో మనం బుద్ధి నేత్రాన్ని వాడుకోమండి. పరమాత్మతో సంబంధాన్ని మనము ఎస్టాబ్లిష్ చేయలేము. బుద్ధి ఎప్పుడైతే బుద్ధి నేత్రాన్ని వాడుకుంటామో అప్పుడే పరమాత్మతో మన సంబంధము తండ్రి బిడ్డల సంబంధం, త్వమేవ మాతా చ పితాత్వం అంటే తల్లి తండ్రులు మరియు బిడ్డలు, ఈ సంబంధం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ సంబంధం ఎస్టాబ్లిష్ అవ్వనంత వరకు నుండి కేవలం మనం ఏదో చెయ్యాలి కాబట్టి చేయాలి అనేటువంటి ఒక రిచువల్ అనే పదం అక్కడి నుంచే వచ్చిందండి. రిచువల్ అంటే ఏదో కర్మకాండలాగా ఒక మూఢభక్తి, ఒక మూఢ నమ్మకము, ఈ విధంగానే వెళుతోంది. ఈ మూఢనమ్మకము సదాకాలికంగా ఉండలేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భగవంతుడి యొక్క సంబంధం మనకి సదా ఉండాలి. భక్తి మార్గంలో, భౌతికంలో భౌతికంలో ఏ విధంగా అయితే తండ్రి బిడ్డలు, తల్లి తండ్రుల బిడ్డల యొక్క సంబంధం సదా ఉంటుంది, twenty four by seven three sixty five days జీవితకాలం ఉంటుంది. ఫలానా ఈయన నా మనవడు, ఈయన నా మనవరాలు, నా కొడుకు, నా కూతురు, మా అల్లుడు, మా కోడలు, అన్ని అంటే ఎంత సదా ఉంటుంది కదా, ఎప్పుడు ఎటువంటి సందిగ్ధం ఉండదు. ఎందుకంటే సంబంధం మనకు క్లారిటీ వచ్చింది. అదేవిధంగా పరమాత్మతో సంబంధము మనకు భగవద్గీతలోని ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవడం ద్వారానే నేను ఆత్మని, నా తండ్రి పరమాత్మ. ఇది మనసు ద్వారా చేసేటువంటి విషయం కాబట్టి ఎటువంటి కర్మలను విడిచిపెట్టక్కర్లేదు. అందుకనే భగవంతుడు భగవద్గీతలో కర్మ సన్యాసాన్ని బోధించలేదు. కానీ అజ్ఞాన వశంలో కర్య కర్మ సన్యాసం ఎక్కువ మంది వెళుతున్నారు. సాధువులు, సన్యాసులు వీళ్ళంతా కూడా కర్మ సన్యాసం చేస్తున్నారు. కర్మ సన్యాసం అంటే ఏంటి? కర్మని సన్యాసం చేయడం అంటే నేను ఏ పని చెయ్యను, పొట్ట పోషణ చేసుకోవడం కోసం కర్మ చెయ్యాలి. అర్థమైందండి? భగవంతుడు ఎవరిని కూడా ఎవరిని ఏది యాచించమని చెప్పలేదండి. నీ పని నువ్వు చేసుకో, ఉద్యోగం చేసుకో, వ్యాపారం చేసుకో, చక్కగా నీవు డబ్బు సంపాదించుకో, కానీ ఒక సన్మార్గంలో ప్రయాణం చెయ్యి అన్న ఒక మాట మాత్రమే చెప్తాడు. అందుకనే ఈ కర్మ సన్యాసం కాకుండా ఏమంటున్నాడు? కర్మ చేసి ఈ కర్మ ఫలితాన్ని సన్యసించమంటున్నాడు. ఇది ఆధ్యాత్మికంగా మనకి చాలా స్పష్టమయ్యేటువంటి విషయం అన్నమాట. ఈ సంబంధం ఎప్పుడైతే అనుభవంలోకి వస్తుందో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నిరంతరము ఎప్పుడైతే మనం ఆత్మచింతన చేస్తామో పరమాత్మ చింతన ఆటోమేటిక్గా జరుగుతుంది, గుర్తుపెట్టుకో. ఆత్మచింతన ద్వారా పరమాత్మ, Self realization leads to God realization. Remembering God means మనం సోల్ కాన్షియస్నెస్లోకి రావాలి. ఇది ఇది ముఖ్యమైన విషయం. మరొక విషయం చెప్తాను. మనము ఆశీర్వాదాలు పొందాలి అని అంటారు, భక్తి మార్గంలో కూడా చెప్తారు, పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అంటారు. ఈ ఆశీర్వాదాలు అనేది మన బంధువులు మిత్రుల నుండే కాకుండా మనకి ఏ బంధుత్వము లేనటువంటి వాళ్ళ దగ్గర నుండి, ఏ మిత్రత్వం లేని దగ్గర వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం తీసుకోవచ్చండి. ఎప్పుడు మనం తీసుకోవడానికి వీలవుతుంది అంటే మనం ఒక బ్రాడ్ మైండెడ్గా మనం తయారవ్వాలి. అర్థమైందండి? సంకుచితంగా ఏదో బావిలో కప్పలాగా నేను నా కుటుంబం వ్యవహారం ఇది వీళ్ళు ఉద్ధరించుకోవడమే నా జీవితము, ఆ విధంగానే జీవితాన్ని మనం ఆ విధంగా కొనసాగిస్తూ జీవితాన్ని త్యాగం చేయటం అది కాదండి. మనం ఏం చేయాలి? భగవంతుడు ఏం చెప్తున్నాడు? త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటే తల్లి తండ్రి ప్రతి ఒక్కరు అంటున్నారు కదా. హిందువులందరూ ఇదే అంటారు, తూ తూ తూహీ మేరీ మాతా ఆర్ పితా అని ఏదో హిందీలో అంటారు, హెవెన్లీ గాడ్ ఫాదర్ అంటారు, అల్లాహు అక్బర్ అంటారు, వైకు ఓంకార్ అంటారు. ఏ ధర్మం వాళ్ళు చెప్పినా కూడా భగవంతుడు ఒక్కడే అంటున్నారు. అక్కడ గుర్తుపెట్టుకోండి. ఆ ఒక్కటి మనం అర్థం చేసుకుంటేనండి ఏ పేరైనా పర్వాలేదు, అందరూ కూడా ఒక్క భగవంతుడే నమ్ముతున్నారు. ఎంత అద్భుతమైన విషయం అండి అది. ఎప్పుడైతే ఆ విషయాన్ని మనం చాలా చక్కగా నర నరాల్లో రక్తపు కణ కణాల్లో మనకు దూరిందనుకోండి ఆ సత్యము, ఏంటంటే మనకు సంబంధం అక్కర్లేదండి. మనకేం మన మిత్రత్వం అక్కడ తెలిసిన వాళ్ళకి కాదు, మనం వెళ్ళి దారిలో ఎవరన్నా వెళ్ళిన ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆత్మిక భావనతో చూడండి. ఆయన ఆయన సంస్కారాల ఆధారంగా ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన పాత్రని ఆయన పోషిస్తున్నాడు. మనం ఇద్దరు కూడా చెప్పుకున్నాం, చాలా ముఖ్యమైన విషయం. టెన్షన్ నుంచి మన టెన్షన్ నుంచి బయటికి వెళ్ళిపోతాం. టెన్షన్, స్ట్రెస్, సమస్యలు, ఒత్తిడులు ఇవన్నీ ఇవన్నిటి నుంచి దూరం అయిపోవడానికి ఒకటే టెక్నిక్ ఏంటంటే ఒక బ్రాడ్ మైండెడ్నెస్ కావాలి. సత్యత ఆధారంగా బుద్ధినేత్రాన్ని తెరుచుకొని మనం ముందుకు వెళితే, ఆటో ఎక్కారు మీరు, ఆటోలో కూర్చున్నారు, ఆటో డ్రైవర్ పట్ల కూడా మీకు శుభభావన, మీ ఇంటికి పని మనిషి వస్తుంది శుభభావన, ఈ డ్రై కారు డ్రైవర్ వస్తాడు శుభభావన. వాళ్ళ పాత్ర వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళు డ్రైవర్ అయ్యారు, పని మనిషి అయ్యింది, లేకపోతే ఆటో నడుపుకుంటున్నాడు. అంతేగాని మనము వాళ్ళ పట్ల ఒక సుహృద్భావము, శుభభావన, శుభకామన ఎప్పుడు పెట్టగలుగుతాము అంటే కేవలము మనము ఆత్మజ్ఞానము చాలా చక్కగా అర్థం చేసుకున్నప్పుడే. అందుకనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ ఆస్పెక్ట్ తీసుకుని సామాజిక ఆరోగ్యం అన్నారు. సామాజిక ఆరోగ్యం అంటే నీ ఆరోగ్యానికి కేవలం నీ ఒక్క ఎఫర్టే కాదు, సమాజంలో వాళ్ళు కూడా చూసారా. కొంతమంది మనం ఏదైనా మంచి పని చేసామనుకోండి, పెద్ద మనిషికి ఏదో ఎక్కడండి పలానా అడ్రస్ ఎక్కడండి అని చూపిస్తే చిరాకు పడకుండా చక్కగా చూసుకొని, అవునండి నాకు బాగా తెలుసునండి, మీరు ఇలాగ వెళ్ళండి అలాగ వెళ్ళండి, రైట్కి తిరగండి, అక్కడ శివాలయం వస్తుంది, ఆ శివాలయం పక్క వీధిలో వెళ్ళండి, అక్కడ మీ అడ్రస్ అని చెప్తే ఎంత ఆనందపడతాడండి ఆయన. అక్కడ నుండి ఆయన హృదయం నుండి, బయటికి అక్కర్లే, బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, హృదయం నుండి ఎంత మంచి సంస్కారాలు ఉన్నటువంటి మనిషి, ఈయన చాలా నిండు నూరేళ్లు బ్రతకాలి, ఆయురారోగ్యాలతో బ్రతకాలి, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలి, ధన సాయం చేయక్కర్లేదు, మీ ప్రాపర్టీలు ఇవ్వక్కర్లే, మీ ఇంట్లో బంగారం ఇవ్వక్కర్లే, కాస్త మంచి సంస్కారం అలవాటు చేసుకుంటే, మంచి మాట ద్వారా, మంచి కర్మల ద్వారా, మంచి ఆలోచనల ద్వారా అందరినీ కూడా మీ యొక్క ప్రపంచంలో ఇముడ్చుకున్నట్లయితే అందరి నుండి కూడా ఆశీర్వాదాలు మనం పొందడానికి అవకాశం. ప్రతి ఆశీర్వాదం అంటే ఏమీ లేదండి, ఫలానా వ్యక్తి మంచివాడు, సమాజానికి మంచి చేస్తున్నాడు, అర్థమైందండి, ఇతడు ఇట్లాంటి వాళ్ళు ఉండాలి సమాజంలో, ఉంటేనే సమాజం ఇంకా బాగుపడుతుంది. కొంతమంది అప్పుడప్పుడు అంటుంటారు చూసారా, ఇప్పటికీ సమాజంలో మనం జీవించగలుగుతున్నామండి, గాలి పీల్చగలుగుతున్నాం, పొద్దున్న బయటికి వెళ్ళి ఇంటికి రాగలుగుతున్నాం, ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంటే మంచి వాళ్ళు ఉన్నారు సమాజంలో అన్నటువంటి భావన వ్యక్తపరుస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరి నుండి మీరు ఆశీర్వాదాలు తీసుకోండి, మీకు సామాజిక ఆరోగ్యం వస్తుంది. అర్థమైందంటే మన బ్లెస్సింగ్సే కాకుండా మన తోటి వాళ్ళ బ్లెస్సింగ్స్, మిత్ర సంబంధికుల బ్లెస్సింగ్స్, తండ్రి ఆశీర్వదిస్తాడు బిడ్డల్ని, నిండు నూరేళ్ళు బ్రతుకు బాబు అంటాడు పెళ్లి సమయంలో కానీ, కాళ్ళు పాదాబంధన చేసినప్పుడు ఏం చేస్తాడు, చక్కగా పిల్ల పాపలతో అభివృద్ధి చెందు. మన మన వాళ్ళు ఆశీర్వదించడంలో గొప్పతనం లేదు. బాగా దగ్గర స్నేహితులు వాళ్ళకి మీరు ఏదో సహాయం చేశారు, thanks అండి మీరు చాలా హెల్ప్ చేశారు అంటే దానిలో గొప్పతనం లేదు. కానీ ముక్కు ముఖం తెలియని వాడికి కూడా వాడికి కూడా మీరు సహాయం చేసి మీరు వాడి నుండి కూడా ఆశీర్వాదాలు తీసుకునే అవకాశం మనకి ఆధ్యాత్మిక జ్ఞానం ఇస్తుంది, కానీ మనకి ధార్మిక జ్ఞానం ఇవ్వలేదండి. ధార్మికత అంటే ఫిక్స్డ్ ఫిక్స్డ్ సిస్టమ్స్, మన సొంత తెలివితేటలు వాడుకోవడానికి లేదు, మనంతట మనం ఇది తప్పు ఇది రైట్ అని చెప్పడానికి లేదు. ఏదైతే రిలీజియస్ హెడ్స్, ఫౌండర్స్, ఎవరైతే ధర్మస్థాపకులు పుస్తకాలు ధార్మిక గ్రంథాల్లో రాసిన శాస్త్రాలు అనబడేటువంటి దాంట్లో అవన్నీ కూడా చదువుకోవటము, పారాయణం చేసుకోవటము, లేకపోతే ప్రసంగాల ద్వారా వినడము, ఇటువంటి ఫిక్స్డ్ సిస్టమ్సే ఉన్నాయి. కానీ మనం మనంతట మనం ఇంట్యూషన్ అంటారు చూసారా, మన ఇంట్యూషన్ ప్రకారంగా మనం నడుచుకోవటానికి ఆధ్యాత్మికత మనకి అవకాశం కల్పిస్తుంది. ఇక్కడతో ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మికత ధార్మికత మళ్ళీ చెప్పుకుంటూ ఉందాం. పరంపరగా ఎన్ని ఎపిసోడ్స్ అంటే అన్ని ఎపిసోడ్స్ మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో అంతరాలు చాలా స్పష్టంగా ఉన్నాయి, ఎక్కడ ఏమీ సంశయం లేదు. అందుకని ఆశీర్వాదాలు, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి, ఎందుకు చెప్పారంటే ఆశీర్వాదాలు అనేది ప్రతి ఒక్క మనిషి మూడు మూడు పనులు చేస్తాడు. ఒకటి, మంచి చేస్తే ఆశీర్వాదాలు ఇస్తాడు.
రెండవది, మీరు ఏమి మంచి చెడు ఏమి చేయకుండా న్యూట్రల్గా ఉంటాడు. అలా వెళ్ళిపోతుంటాం కదా, మనం ఎదురుకుండా ఉన్నా కూడా అలా వెళ్ళిపోతాం, పట్టించుకో, అందరినీ పట్టించుకుంటాం మనం, అందరినీ పట్టించుకోము, అలా వెళ్ళిపోతుంటాం. అర్థమైందండి. మూడవది, హాని చేసినట్లయినా లేకపోతే నష్టం కలుగజేసినా, ఇబ్బంది కలుగజేసినా, మోసం చేసినా నాశనం అయిపోతావు అని ఒక మాట హృదయంలోంచి వస్తుందండి. అర్థమైందండి. అది ఏమవుతుందంటే మన ఆశీర్వాదాల ఖజానా మొత్తం జీరో చేసేస్తుంది. జీరో చేయడం కాకుండా నెగిటివ్లో కూడా తీసుకెళ్తుంది. అందుకని అంటారు చూస్తారు, ఎప్పుడైనా చాలా మంచి ఆనందంగా, ఆరోగ్యంగా, నిండుగా, కలివిడిగా అంతా సఫలత జీవితంలో పొందుతున్నాడంటే ఎంతో మంది యొక్క ఆశీర్వాదాల బలం అండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదాల బలం అండి, ప్రజల ఆశీర్వాదాల. అందుకని చూడండి, రాజకీయవేత్తలు, ఎమ్మెల్యే, ఎంపీ ఉండి ప్రజలకి నేను సేవ చేయడానికి భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు అని అంటారు. అర్థమైందండి. అంటే కొన్ని కొన్ని పదవులు ఎట్లా ఉంటాయంటే ఎంతో మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వచ్చిన వాడితో నవ్వుతూ పలకరించండి, చక్కగా వాడు పని చేసి పెట్టండి. మీరు ఆ పదవిలో ఉన్నారు, చక్కగా ఉన్నారు, ఏదో డౌట్ అయ్యి వస్తారు మీ దగ్గరికి, ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, మీ దగ్గరికి వస్తారు, వాళ్ళు హెల్ప్ చేయండి. అది వాళ్ళు very happy, very good sir, ఈ చాలా మంచివాడు సార్, ఈ సార్ చాలా మంచివాడు సార్, ఈ బ్రదర్ చాలా మంచివాడు సార్, ఈ పెద్ద ఆయన చాలా మంచివాడు. ఎక్కడికి వెళ్ళినా ఏ సమాధానం చాలా స్పష్టంగా ఒక బంధువులాగా, ఆత్మ బంధువు అనుకుంటాం. ఆత్మ బంధువులు అనుకుంటే ఉపయోగం లేదు. ఆత్మ యొక్క బంధుత్వాన్ని మనం జీవితంలో అనుభవం చేయాలి. ఇదన్నమాట ఈ రోజున మనం ముందు మాటగా చెప్పే విషయము. ఇప్పుడు మన కొత్త అంశాన్ని మనం తీసుకోబోతున్నాం. అర్థమైందండి. ఎందుకంటే మనం ఇదివరకు మనం చెప్పుకున్నటువంటి అంశం మనం పరిపూర్ణం చేసుకున్నాము. ఇప్పుడు ఏమిటంటే మనం అంశం తీసుకోబోతున్నాం అంటే, భగవంతుడు ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని నిర్వహించటం కోసం వస్తున్నాడు. భగవంతుడు మనకి ఇంకొక విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈ కాలచక్రంలో ఇది సంక్లిష్టమైనటువంటి సమయము అన్నాడు. క్రిటికల్ మూమెంట్స్ ఆఫ్ the సృష్టి చక్ర, world wheel, world drama wheel అంటాడు. అర్థమైందండి. ఈ సృష్టి చక్రంలో అంతిమ సమయంలో ఉన్నారు, ఇది ఆఖరి జన్మ అని కూడా భగవంతుడు ప్రకటించడం జరిగింది. దేనికి ఆఖరి జన్మ? మీ పురుషార్థము చేసుకోవడానికి, మీ ఆత్మని శుద్ధి చేసుకోవడానికి, సంస్కార పరివర్తన చేసుకోవడానికి ఈ ఒక్క శరీరమే మీకు అందుబాటులో ఉన్నది అన్న గొప్ప ఒక గుహ్యాతి గుహ్యమైన గంభీరమైన విషయాన్ని మన దృష్టికి తీసుకొని వస్తున్నాడు. దీనిని మనం చాలా మంది దీన్ని ఏం చేస్తారంటే తేలికగా తీసుకుంటారు. ఇదంతా మనకు అవసరం లేదు, మనం ఏది ఈ భౌతిక ప్రపంచంలో ఎంజాయ్మెంట్ కోసమే ఈ జీవితం ఉన్నది అన్నటువంటి భావనలో పడిపోతారు. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే నూటికో కోటికో కొద్ది మంది మాత్రమే నన్ను తెలుసుకుంటారు, నేను చెప్పిన విధానములో వాళ్ళు ఆచరణలో పెడతారు. అర్థమైందండి. ఇప్పుడు ఆచరణలో భగవంతుడు ఏమంటున్నాడు? నా యొక్క ధర్మ సంస్థాపనా కర్తవ్యములో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామి. తదాత్మానం సృజామి గుర్తుపెట్టుకోండి.
నేను ఒక ఆత్మస్వరూపాన్ని, నేను సృష్టి మీద నన్ను నేనే సృజించుకుంటాను. తర్వాత ఏమన్నాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. అండర్లైన్ చేసుకోండి. మంచి వాళ్ళని నేను రక్షణ చేసుకుంటాను, ఒక రక్షణ వలయములో పెడతాను నా బిడ్డలని. ఎవరైతే నన్ను గుర్తించి నా మార్గంలో నడుస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేను వహిస్తానన్నాడు. చూసారా, అర్థమైందండి? ఆ యోగక్షేమాలు నేను వహిస్తానన్నాడు. ఆ విధంగా వినాశాయ చ దుష్కృతామన్నాడు. వినాశాయ చ దుష్కృతాం అంటే ఏంటండి? ఎంత స్పష్టంగా ఉంది, దాంట్లో ఏమైనా అస్పష్టత ఉందా చెప్పండి? వినాశాయ చ దుష్కృతాం అంటే ఏంటి చెప్పండి? వినాశాయ చ దుష్కృతాం అంటే ఎవరైనా పెద్ద పెద్ద పండితులను అడిగితే ఏదైనా వేరే అర్థం చెప్తారా వాళ్ళు? దుష్కర్మలు చేస్తే వాళ్ళు నాకు అవసరమే లేదు, నా ధర్మ సంస్థాపన కర్తవ్యంలో వాళ్ళు విఘ్నాలు వేస్తారు. నేను ఒక పక్కన ధర్మస్థాపన చేస్తూ ఉంటే వాళ్ళు అధర్మ పనులు చేసుకుంటూ, అసత్యమైన పనులు చేసుకుంటూ, ఆ వంకర టెంకర పనులు చేసుకుంటూ, ఈ యొక్క సుఖ ఇంద్రియ సుఖాలు భౌతికతలో కూరుకొని పోయి మోసాలు నష్టాలు చేసే వాళ్ళతో నేను ఏమైనా స్వర్గస్థాపన చేయగలుగుతానా? అందుకని వాళ్ళు ఆ స్వర్గస్థాపన కర్తవ్యంలో పనికిరారు కాబట్టి వాళ్ళు వాళ్ళని తొలగించేస్తాను. వినాశాయచ దుష్కృతాం. ఎందువలనంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అండర్లైన్ చేసుకోండి. ఇది కేవలం భగవంతుడు ధర్మస్థాపన కోసమే వస్తాడు, కానీ మనకేదో లౌకిక పనులు చేసి పెట్టడానికి లేకపోతే ఇంకో పని చేసి పెట్టడానికి, మనం ఏదో చేసే విధానమే మనకి, మనం ఏదైతే విధానం రాంగ్ విధానం అయినా కూడా దానిని సమర్థించడానికి ఆ విధంగా చేయడానికి భగవంతుడు రానవసరం లేదు. భగవంతుడు ఎప్పుడు కూడా చక్కదిద్దడానికి వస్తాడు. మన మార్గం రాంగ్ రూట్లో వెళ్తున్నాం కాబట్టి, దేహం అనేటువంటి భ్రాంతిలో దేహాభిమానంలో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి సన్మార్గంలో తీసుకుని వెళ్ళడానికి భగవంతుడు వస్తాడు. అర్థమైందండి? వినాశాయ చ దుష్కృత ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్థమైందండి? భగవంతుడు మనల్ని పట్టుకుంటున్నాడండి, యోగక్షేమాలు చేస్తున్నాడు. గీతలో ఊరికనే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాహ పర్యుపాసతే, ఎంత చక్కగా చెప్పాడు. ఎవరైతే, ఏ జనాహ అంటే ఎవరైతే ఆ విధంగా నన్ను అనన్య నన్ను గుర్తించి నా చింతనలో ఉంటారో, చింతయంతో మాం. అర్థమైందండి? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాహ, జనాలంటే మనమే కదండి, మనం కాకుండా ఎక్కడ ఆకాశంలో ఉన్నారు జనులు. పర్యుపాసతే నన్ను ఆ విధంగా నా దగ్గరికి వస్తారు, నన్ను ఆరాధిస్తారు. తేషాం నిత్యాభియుక్తానాం అంటే ఇక్కడ నిత్యం అనే పదం పెట్టాడు. ఏదో ఐదు నిమిషాలు పూజ చేసుకుని వెళ్ళిపోవటం కాదండి. నిత్య అభియుక్త అంటే సంబంధం ఉంటేనే మనకి నిత్య అభియుక్తానాం, అటువంటి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే స్వయంగా వహిస్తాను. ప్రత్యక్షంగా కొన్ని లక్షల మంది యొక్క యోగక్షేమాలని ఈ వర్తమాన సమయంలో భగవంతుడు వహిస్తున్నాడు ప్రత్యక్షంగా. మీకు ఒక పాతిక లక్షల మంది మీకు ఎదురుండే ఉదాహరణ ఉన్నారు. అర్థమైంది? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశానికి ఇప్పుడు భగవంతుడి యొక్క కర్తవ్యంలో నేను ఎలాగా ఎటువంటి కర్మలు చెయ్యాలి? అర్థమైందండి? ఎటువంటి కర్మలు చేయడం ద్వారా భగవంతుని ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని నేను సమర్థించిన వాడిని అవుతాను. వారి కర్తవ్యములో నేను ఒక ముఖ్య పాత్రని కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆశీర్వాదాల నుండి, వారి యొక్క కృప నుండి వారు నాకు శక్తులు, జ్ఞానము, ఎక్కడెక్కడ నేను అటు ఇటుగా తడబడుతున్నానో అక్కడ ఆ యొక్క గ్యాప్ని వారు నింపి ఈ యొక్క, ఎందుకంటే నేను ధర్మ సంస్థాపనా కార్యక్రమంలో నేను నీకు తోడుగా ఉన్నాను భగవంతుడా అని ఒక సంకల్పం చేస్తే చాలు, వారు మనందరినీ కూడా ఆ మార్గంలో నడిపించడానికి సహాయ సహకారాలు అందిస్తాడు. అర్థమైందండి? ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకంలో ఒక విషయం చెప్పి నేను టాపిక్ చెప్తాను మీకు. ఈ టాపిక్ అర్థం కావాలంటే కూడా మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్ అర్థం కావాలి. తొమ్మిదవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో ఏమంటున్నాడైనా ఏమంటున్నాడండి? అవజానంతి మాం మూఢ, శ్లోకం జాగ్రత్తగా వినండి. అవజానంతి మాం మూఢ మానుషిం తనుమాశ్రితం అన్నాడు. నేను మనిషి తనువు ఆధారంగా వస్తాను అన్నాడు. సరే, ఎక్కడైనా దేవతా తనువు ఆధారం తీసుకుంటాను, లేదా ఫలానా ఇంకా ఏదైనా ధర్మస్థాపకుల శరీరం తీసుకుంటానని లేదైనా ఏమన్నాడు? మనిషి తనువు. దానిని మనం విస్మరించకూడదండి. దాన్ని మనం తేలిగ్గా తీసుకున్నట్లయితే మీకు భగవద్గీత నుంచి బయటకు వచ్చేసినట్టే లెక్క. అర్థమైందండి? మీరు భగవద్గీత భలే భగవద్గీత మీరంటే ఇష్టపడవచ్చు, భగవద్గీత మాటల మహావాక్యాల పట్ల మీకు విశ్వాసం ఉండొచ్చు, కానీ భగవంతుడు చెప్పింది చెప్పినట్టుగా మీరు అర్థం చేసుకుంటే మీ యొక్క జీవితము చాలా సర్వోన్నతంగా, సర్వోత్కృష్టంగా, సర్వోత్కృష్టంగా మారుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏమంటున్నాడు ఇక్కడ? అవజానంతి మా మూఢ, ఈ మూఢత్వంలో ఉన్నటువంటి వాళ్ళు నన్ను తెలుసు. ఎంత బాగా చెప్పాడు చూసారా? మూఢ అంటే ఒకటే గుర్తుపెట్టుకో, మూఢ అన్నాడు, అసమ్మూఢ అన్నాడు, అమూఢ అన్నాడు. అర్థమైందండి? అసమ్మూఢ, మూఢ, ఈ ఈ వ్యతిరేక పదాలు రెండు కూడా. మూఢ అంటే దేహ దేహాభిమానములో కూరుకుపోయి ఉండడం. అమూఢ అసమ్మూఢ అంటే ఆత్మా ఆత్మాభిమాని స్థితిని అనుభవం చేయడం. అర్థమైందండి? అక్కడ అవజానంతి మా మూఢ అంటే ఈ దేవ నేను దేవం అనుకునే వాళ్ళు నన్ను గుర్తించలేరు, నన్ను పసిగట్టలేరు, నేను వచ్చినప్పటికీ పసిగట్టలేరు, అంతే. భగవంతుడి ఫార్ములా చెప్తున్నాడు కదా, అవజానంతి మా మూఢ. ఏ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోరంట మూర్ఖత్వం ద్వారా? మానుషిం తనువాశ్రితం. తర్వాత మూడో పంక్తి ఏమన్నాడు? పరంభావం అజానంత.
పరమ భావము అంటే ఏంటి? భావం అంటే సంకల్పము, ఆలోచన, థాట్ అన్నమాట. పరమ అంటే సుప్రీం. నా సుప్రీం ఆలోచన అజానంత ఎరుగని వారై. అర్థమైందండి? పరంభావం ఏం చెప్పండి? ధర్మ సంస్థాపనాకర్త, వేరే ఏమీ లేదు. పతితుల్ని పావనంగా చేస్తే రేపు వాళ్ళు పావనాత్మలుగా తయారవుతే వాళ్ళు రేపు రాబోయేటువంటి సత్యయుగములో చక్కటి పాత్రని వాళ్ళు తీసుకోగలుగుతారు. అర్థమైందండి? దేవి దేవతల సంస్కారాలు వాళ్ళు తెచ్చుకుని ఒక రైట్ఫుల్గా వాళ్ళు అక్కడికి ఎలిజిబిలిటీ పొందుతారన్నమాట సత్యయుగంలో శ్రేష్ఠ జన్మలు పొందడానికి. అర్థమైందండి? పరమభావం అజానంత. నేను ఎవరిని అనుకుంటున్నారు? మమ భూత మహేశ్వరం అన్నాడు. మమ భూత, భూత అనగానే మీకు ఏం చెప్పాను? భూత అనండి, భూతాని అనండి. ఏ ఈ భూత కనెక్టెడ్గా ఉంటే ఎనిమిది వందల యాభై కోట్ల పంచతత్వాలతో చేయబడినటువంటి చర్మము, ఎముకలు, మాంసము, రక్తముతో కూడిన ఈ యొక్క ఒక బొమ్మని తయారు చేసి దానికి ప్రాణం పోసి, ఆ ప్రాణం పోయటం అంటే ఆత్మ ప్రవేశించి, సో ఆ విధంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మమ భూత మహేశ్వరం అన్నాడు. శాసకుడిని, శాసించేవాడిని అన్నాడు. అర్థమైందండి? ఈశ్వర, మహేశ్వర. ఈశ్వర అంటే కూడా రూలర్ అండ్ కంట్రోలర్ అంటాడు, క్రియేటర్, జనరేటర్, డిస్ట్రాయర్ అన్నాడు. చూసారా? ఇవన్నీ వస్తాయి అన్నమాట ఆ విధంగా. సో మనిషి శరీరంలో వచ్చిన తర్వాత ఎటు మనం కూడా మనిషి శరీరంలో ఉన్నాం కదండి. ఏ విధంగా అయితే మనిషి శరీరంలో పరమాత్మ ప్రవేశించాడో, అంటే ఒక మనిషి శరీరంలో పరమాత్మ ప్రవేశించాడే, ఇక్కడ పరమాత్మ అంటే ఒక ఆత్మ, గాడ్ భగవంతుడి యొక్క ఆత్మ ఉంటుంది, మళ్ళీ మనిషి యొక్క ఆత్మ ఉంటుంది, అంటే రెండు ఆత్మలు ఉంటాయి అన్నమాట ఇక్కడ. అర్థమైందండి? సో ఈ శరీరము ద్వారా ఆయన పలికాడు, పలుకుతూనే ఉన్నాడు, ఎన్నో సంవత్సరాలు పలికాడు. పలికిన మెటీరియల్ అంతా కూడా మేము విన్నాం, మీరు కూడా వినొచ్చు, దానికి ఏం డౌట్ అక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మీకు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వెయ్యాలి. అర్థమైందండి? తర్వాత ఏమన్నాడు? మమ భూతమహేశ్వరుడు అంటే ఇప్పుడు ఏం చేయాలి, ఏ ఎటువంటి కర్మలు నేను చేయాలి? నాలో కూడా ఉన్నాడు ఆత్మ, ఆత్మ ద్వారానే పరమాత్మ యొక్క స్మృతి అర్థమవుతుంది, ఆత్మ ద్వారానే పరమాత్మని నేను గుర్తించగలుగుతాను. కాబట్టి పరమాత్మ ఎటువంటి కర్మలు చేస్తే నేను కూడా అటువంటి కర్మలు చేయాలి. అర్థమైంది? అప్పుడు భగవంతుని సమర్థించిన వాళ్ళగా అవుతాం. పరమాత్మ ధర్మ సంస్థాపన కోసం చెప్పినప్పుడు మనం అధర్మ మార్గంలో చేసినట్లయితే పరమాత్మ ధర్మ సంస్థాపన కర్తవ్యంలో మీరు ఏ విధముగా కూడా సమర్థించలేరు, మీ పాత్ర లేదు. అందుకని ఇప్పుడు ఇవాళ టాపిక్ ఏంటంటే, రాబోయే కొన్ని ఎపిసోడ్స్ వరకు ఈ టాపిక్ ఏంటంటే నిష్కామ సేవాధారి. భగవంతుడు నిష్కామ సేవాధారి. ఆయనకి ఎటువంటి కోరికలు లేవు, ఎటువంటి ఈ ప్రపంచంలో పొంది ఎంతో పొందాలి, ఇక్కడ వచ్చి ఈ స్వర్గంలోకి వచ్చి ఇక్కడ ఈ ప్రపంచంలో వచ్చి మనం ఏదో పొందుతున్నటువంటి ఆనందాన్ని పొందాలి, కర్మలు చెయ్యాలి, ఏమీ లేకుండా, ఎటువంటి కామన కోరిక లేకుండా మనందరి కోసము ఆయన ఒక స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. దానికే సత్యయుగం అని పేరు పెట్టారు. రెండవ స్వర్గము త్రేతాయుగము అని పేరు పెట్టారు. ఈ రెండు స్వర్గాలకి భగవంతుడే కారణం. అందుకనే మనం మామూలుగా మాటల్లో కూడా ఇంగ్లీష్లో అంటారు చూసారా, ఫర్ హెవెన్స్ సేక్ అంటారు. ఫర్ హెవెన్స్ సేక్ అంటే హెవెన్ నెంబర్ వన్ సత్యయుగము, హెవెన్ నెంబర్ టూ త్రేతాయుగం. అర్థమైందండి? ఇప్పుడు ఏ విధంగా మనం కర్మలు చెయ్యాలి అన్న విషయాన్ని ఒక్క శ్లోకం మీ ముందుకు తీసుకుని వస్తున్నానండి. కొన్ని శ్లోకాలు నేను లిస్ట్ అవుట్ చేసుకున్నాను ఈ విషయాన్ని స్పష్టం చేసేటువంటి శ్లోకాలు. అందులో మీకు ఏ శ్లోకం తీసుకొస్తున్నా అంటే మూడు, మీరు రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. మూడవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం. అందులో చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మనం అంతా అన్వయించుకోవాలి. భగవంతుడు చెప్తున్నాడు అంటే మనం అన్వయించుకోవాలి. అర్థమైందండి? మనం అన్వయించుకోవాలి. అప్పుడు నేను కూడా అటువంటి కర్మలు కానీ చేసినట్లయితే నిజంగా భగవంతుని ధర్మ సంస్థాపనా కర్తవ్యములో నేను కూడా ముఖ్య పాత్రని వహిస్తున్నాను అన్న భావన మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ ఆశీర్వాదాలు, పరమాత్మ ఆశీర్వాదాలు, ఎవరికైతే మీరు ఈ విధంగా సేవ చేస్తున్నారో వారి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. ఇక్కడ కూడా శాపనార్థాలు ఈ విధంగా ఉండవన్నమాట. ఒకసారి ఆ శ్లోకాన్ని ముందుగా వినండి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవ చ కర్మణి. ఇది శ్లోకం అంటే అర్థమైందండి. ఇది శ్లోకం మూడో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకం. పదవిచ్ఛేదన చేసుకుంటే క్లోజ్ చేద్దాం, చాలా ఈజీగా అర్థమవుతుంది. సంక్షిప్తంగా చెప్తాను. ఇక్కడ ఏమంటున్నాడు? నమే, మే అంటే నేను, నా పార్థ అంటే పార్థ అంటే బుధ కుమారు అంటే మనందరం అనమాట. నమే పార్థ అస్తి నా అస్తి ఏమంటున్నాడు ఇక్కడ? నమే పార్థ అస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన అన్నాడు. ఈ మూడు లోకాలు మనం ఇది ఇప్పుడు చెప్పుకున్నాము. మూడు లోకాలు ఈ ఏమంటాడు ఇప్పుడు ఉన్నటువంటి స్థూల లోకము, ఇక్కడ స్థూల లోకము, మధ్యలో ఉన్నటువంటిది సూక్ష్మలోకము, తర్వాత పైన ఉన్నటువంటిది మూలలోకము అంటారు. అర్థమైందండి? దానినే మనము అమరధామము, శాంతిధామము, నిర్వాణధామము, బ్రహ్మ మహాతత్వము, మీరు ఏదైనా అనండి, ఊర్ధ్వలోకము, శాంతిధామము అని అనొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి దీన్ని ఏమంటాము? భూలోకము, పృథ్వీ అంటాము, భూమి అంటాము, ఏదైనా ప్రపంచం అంటాము, విశ్వము అంటాము, జగత్తు అంటాము. ఇదంతా ఇక్కడ వస్తుంది. మధ్యలో ఉన్నటువంటి సూక్ష్మలోకం అనేది మన పర్ఫెక్ట్ స్టేజ్ని అక్కడ మనము ఒక ప్రతిబింబిస్తుంది అనమాట. బ్రహ్మ, విష్ణు, శంకర్లు అక్కడ ఉంటారు. దాని యొక్క డీటెయిల్స్ మనం తర్వాత తెలుసుకుందాం, ఇప్పుడు అది ముఖ్యం కాదు. అర్థమైందండి? ఇక్కడ ఈ మూడు లోకాలలో నాకు ఎటువంటి కర్తవ్యము లేదు అంటున్నాడు భగవంతుడు.
అక్కడికి వెళ్ళి నేనేదో పని చేసి నేను దాని నుండి మూట కట్టుకొని నేనేదో ఇంకా పెద్దగా అవుదామన్నటువంటి ఆలోచన నాకు లేదంటున్నాడు. నమే పార్థ అస్తి, అర్థమైందండి, కర్తవ్యం త్రిషు లోకేషు కించన, ఏమాత్రము కూడా నాకు ఎటువంటి కోరిక కూడా లేదు అంటున్నాడు. తర్వాత అర్థమైందండి. నానవాప్తమవాప్తవ్యం అంటే నేను పొందాలి, ఫలానాది పొందలేదు, ఇంకా నేను పొందాలి, అటువంటి ఆలోచన నాకు లేదు. ఏముందండి, నేను భగవంతుడు పిల్లలందరికీ కూడా ఒక గొప్ప ప్రాప్తినిస్తున్నాడు అంటే భగవంతుడు సమృద్ధిగా ఉన్నట్లే కదా. ఇంకా భగవంతుడు ఇంకా ఏమైనా పొందాలి, సత్యయుగం కంటే ఇంకా టాప్ ఒకటి యుగాన్ని స్థాపన చేసి అక్కడికి నేను వెళ్ళాలి, నా పిల్లల్ని కొంచెం తక్కువ యుగంలో పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి ఏమన్నా? నేను ఇంకా ఏదైనా పొందాలి అన్నటువంటి ఆలోచన కూడా లేదు. మీరు ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో అదంతా నేనే స్థాపన చేస్తున్నాను, కాబట్టి నాకు అటువంటి కోరిక ఎటువంటిది కూడా లేదు. అంత చూసారా ఏమంటున్నాడు, మూడు లోకాలలో నాకు ఎటువంటి కర్తవ్యం లేదు. ఇంకా నేనేదో భౌతిక ప్రపంచంలో మీ దగ్గరికి వచ్చి కూర్చొని, నేను ఒక మనిషి శరీరంలో వచ్చాను కదా, వచ్చి కూర్చొని ఈ ఆనందం అనుభవం చేద్దాం, ఆ ఆనందం అనుభవం చేద్దాము, ఈ విధంగా భోగిద్దాము, ఇటువంటి ఏమన్నా దానికోసమే నేను వచ్చింది. అర్థమైందండి? సో నాకు ఎటువంటి ఏమి కూడా పొందవలసినది ఇంకా పొందలేదు, ఇంకా పొందాలి అన్నటువంటి ఆలోచన నాకు లేదు. అయినప్పటికీ గుర్తుపెట్టుకోండి, అయినప్పటికీ నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను, ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తున్నాను అంటున్నాడు. అర్థమైందండి? లేకుండా ఉండడానికి ఏం పని ఉంది? పరంధామంలో కూర్చుంటాడు, హాయిగా ఉంటాడు కదా. మన కోసం అంటే అక్కడ నిష్కామ అని ఎందుకు వచ్చింది అంటే, అటువంటి నిష్కామ అంటే ఏంటని చెప్పండి. ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, మీరు డిక్షనరీలో వెళ్ళి చూడండి, ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, అద్భుతమైన వర్డ్ అనమాట. ఆల్ట్రూయిస్టిక్ అంటాడు. ఏఎల్టిఆర్యుఐఎస్టిఐసి, ఆల్ట్రూయిస్టిక్ అంటారు. ఆల్ట్రూయిస్టిక్ అంటే మీరు డిక్షనరీకి వెళ్ళండి, అయితే గూగుల్లో కొట్టండి, ఏమని వస్తుంది అండి, ఎటువంటి కోరిక లేకుండా, ఎటువంటి ఆ ఏమైనా అక్కడి నుంచి పొందాలని భావన లేకుండా, నిస్వార్థంగా సమస్త మానవాళి పట్ల అటువంటి ఒక సేవ చెయ్యాలి అన్నటువంటి ఆ విధంగా పనిచేయటం అన్నమాట, ఆల్ట్రూయిస్టిక్ అన్నమాట. అర్థమైందండి? ఎటువంటి స్వార్థపూరిత లేదు. పలానా దగ్గర చెప్తే నాకు గౌరవిస్తారు, నాకు శాలువ కప్పుతారు, నాకు అవార్డులు ఇస్తారు, ఇది ఇస్తారు, ఏమీ లేదు. నాకు కావలసింది భగవంతుడి ధర్మ సంస్థాపన కార్యం, భగవంతుడు ఏ విధంగా చేస్తున్నాడో నేను కూడా ఆ విధంగా చెయ్యాలి అన్నటువంటి ఆలోచన కల్పించడం కోసమని భగవంతుడు మనకేం చెప్తున్నాడు, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానమా నానవాప్తం అవాప్తవ్యం. ఏమన్నాడు, వర్త ఏవచి కర్మని, అయినా కూడా నేను నా కర్మలు సంస్కార పరివర్తన కర్మ. అర్థమైందని? తమో ప్రధానంగా ఉన్న సంస్కారాలను సాత్వికంగా మార్చేటువంటి దివ్య కర్మని, దాని ద్వారానే ధర్మస్థాపన జరుగుతుంది, అధర్మము వినాశనమవుతుంది, ధర్మస్థాపన జరుగుతుంది. ఆ కర్తవ్యం నేను చేస్తున్నాను, ఏ నా బిడ్డల్లారా నాలాగే మీరు కూడా ఆ కర్తవ్యాన్ని చెయ్యండి అంటున్నాడు భగవంతుడు. అర్థమైంది? ఇప్పుడు భగవద్గీత పుస్తకంలో ఏమిచ్చాడో చెప్పుకొని ఈ యొక్క ఎపిసోడ్ మనం ముగించుకుందామండి. ఇక్కడ మూడవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం. తర్వాత మరొక ఎపిసోడ్లో మరొక శ్లోకం మీకు తీసుకొస్తాను. ఇలాగే ఒక పది పన్నెండు శ్లోకాలు మీ ముందుకు తీసుకుని వస్తానండి. దాని ద్వారా కొన్ని అద్భుతమైన విషయాలు, అంటే మన జీవితంలో మన కర్మలు ఏ విధంగా ఉండాలి. ఏదో ఊరికనే తినడం, త్రాగడం, పడుకోవడం అది మామూలుగా రొటీన్గా చేస్తారు. పడుకోవడం అనేది కంపల్సరీ, తినడం అనేది కంపల్సరీ కదా. నమే పార్థాస్తి ఓ అర్జున, ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యము అను అను అనునదియే లేదు. ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యము అనునదియే లేదు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియును నేను పొందనిది పొందనిదియూ లేదు. అంటే పొందవలసినంత పొందాడనమాట భగవంతుడు, అంటే సమృద్ధిగా ఉన్నాడని అర్థం. అయినను అయినను అర్థమైందండి, అయినను నేను కర్మల యందే ప్రవర్ ప్రవర్తించుచున్నాను, ప్రవర్తిల్లుచున్నాను. అయినను కూడా నా కర్మ అని మీరు కూడా కర్మలు ఆపకండి. కర్మ అంటే గుర్తుపెట్టుకోండి, కర్మ అంటే ఏమిటండి? కర్మ సామాజిక కర్మ, సమాజాన్ని ఉద్ధరించే కర్మ. ఎందుకంటే భగవంతుడు ఏం చేస్తున్నాడు? విశ్వ పరివర్తన కర్తవ్యం చేస్తున్నాడు. అటువంటి దాంట్లో మనం కూడా భాగస్వాములు అవ్వాల్సి ఉంటుంది. ఈ చర్చని ఇక్కడితో మనం ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరొక ఆ అద్భుతమైనటువంటి శ్లోకము, భగవంతుని యొక్క నిష్కామ సేవని స్పష్టం చేసేటువంటి శ్లోకాలు మేము అందించబోతున్నానండి. అందరికీ నమస్కారము. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వాన్ని సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.